నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి ఒకసారి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ సరళి అయితే పూర్తయింది. ఇక మిగిలిన ఫలితాలు మాత్రమే అన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఫలితాలకు సంబంధించిన అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారుతున్న పరిస్థితి చూస్తున్నాం. సో మొత్తానికి నిన్న మున్సిపల్ ఎన్నికల పోరుకు సంబంధించి వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు వివిధ పార్టీలకు సంబంధించి ఏ విధంగా వ్యవహరించాయనేది ఒక్కసారి మీరు నిజాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూసే ఉంటారు సోషల్ మీడియా వ్యాప్తంగా. కానీ దాన్ని పూర్తి స్థాయిలో కూడా వివరించే ప్రయత్నం నేను చేయబోతున్నాను. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎపిసోడ్లలో ఒక్కసారి చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ ఒకసారి చూడండి మీరందరూ కూడా, ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే తెలంగాణలో భారత రాజ్యాంగం అమలవుతుందా? ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ ఎవరి కనుసన్నలలో పనిచేస్తున్నారు? ఈ తెలంగాణ రాష్ట్రానికి హోంమంత్రి అనే వ్యక్తి ఉన్నారా? ఈ తెలంగాణలో నిజంగా కూడా ప్రజాస్వామ్యం ఉందా? లేకపోతే కేవలం తెలంగాణ రాష్ట్రంలో పదవులు ఉన్నవారికి మాత్రమే సెల్యూట్ చేస్తాం, వాళ్ళు ఎన్ని మాటలన్నా మేము పడతాం, లేదు అంటే మీకు అధికారం లేదా మిమ్మల్ని కుక్కలను కొట్టినట్టు కొడతాం, లేదా మిమ్మల్ని అరెస్టు చేస్తాం. ఇది తెలంగాణలో ఒక నానుడి అని ఓ వ్యక్తి చెప్పిన మాట. అయితే ఇప్పుడు రియాలిటీలో జరుగుతున్నది కూడా అదే వాస్తవమైన విషయం. ఎందుకంటే ఒకసారి నా వెనక మూడు చిత్రాలు కనబడుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా. అందులో ఒకటి జగ్గారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మంచి నాయకుడు. ఇంకోటి ధర్మపురి అరవింద్ గారు, వారి కుటుంబ నేపథ్యం అద్భుతం. ఇంకొకరు తెలంగాణ ఉద్యమకారుడు, దాంతోపాటు భూపాల్ రెడ్డి గారికి సంబంధించి చరిత్ర చాలా గొప్పది. ముగ్గురు గొప్ప వాళ్ళే, కానీ మాటలలో పొరపాటు, ఇక్కడ రాజ్యాంగం అవలంబించిన తీరు, ఇక్కడ పోలీస్ వ్యవస్థ వ్యవహరించిన తీరును ఒక్కసారి మనం కడిగి పారేద్దాం. ఎందుకంటే ఇది చాలా అవసరం. ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది అనేది చెప్పాల్సిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నేను చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. పురపోలులో కాంగ్రెస్ గూండాగిరి, అధికార పార్టీ అరాచకం, పలు చోట్ల ఉద్రిక్తత అంటూ కూడా చూడొచ్చు. మొత్తం పోటెత్తిన ఓటర్లు మున్సిపాలిటీలలో డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం, ఇక కార్పొరేషన్లలో అరవై ఆరు పాయింట్ జీరో ఐదు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తానికి డెబ్బై ఐదు శాతం అయితే నమోదైంది. సో రికార్డు స్థాయిలో పోలింగ్ నమోదైంది. బ్యాలెట్ బాక్సులలో అభ్యర్థుల భౌతవ్యం ఉంది. రేపు ఓట్ల లెక్కింపు ఫలితాల వెల్లడి అంటూ కూడా చూడొచ్చు. ఇక సిఐపై జగ్గారెడ్డి బూతులు, అరే నీ అంతు సంగతి తేలుస్తానంటూ రంకెలు, రాయలేని భాషలో ఇష్టాన్ని తీరిన తిట్ల దండకం. సిఐ శివకుమార్ను సస్పెండ్ చేయకుంటే మున్సిపల్ ఎన్నికలు ఆపేస్తానని బెదిరింపు. హోంగార్డు పైన ఊగిపోయిన కాంగ్రెస్ నేత. సంగారెడ్డి ముప్పై నాలుగో వార్డు కేంద్రం వద్ద చిందులు, పోలింగ్ కేంద్రాలలో దూసుకెళ్లేందుకు దౌర్జన్యం. జగ్గారెడ్డిపై కేసు నమోదు, ఎస్ఈసి ఆదేశాలు అంటూ కూడా చూస్తున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ఇగో ఈయన పేరు జగ్గారెడ్డి గారు కాంగ్రెస్ సీనియర్ నేత, దాంట్లో నేను ఎక్కడ తప్పుపడట్లేదు. కాంగ్రెస్లో ఒక మంచి నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పనిచేసిన ఒక అద్భుతమైన కార్యకర్త, పార్టీని క్రమశిక్షణగా వ్యవహరించిన వ్యక్తి. కానీ నిన్న మాత్రం భయంకరంగా చిందులేసిండు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని నేనేమంటున్నానంటే, పోలీసులు అందరి వాళ్ళు, ప్రజల కోసం పనిచేస్తారు, నాయకుల కోసం పనిచేస్తారు, అధికారుల కోసం పనిచేస్తారు, అందరి కోసం పనిచేస్తారు. అందరం మనం బాగుండాలి, మన అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఒక నానుడైతే మీకు తెలుసు కదా. మరి ఇదే నానుడి పోలీస్ వ్యవస్థ అందరికీ సమానమే, దాంట్లో ఎంత పెద్ద వాళ్ళైనా ఓకే అని ఉండాలి కదా. రైట్, ఇప్పుడు సీదాగా పాయింట్కి వస్తున్నా. జగ్గారెడ్డి ఏమన్నాడు అంటే, ఒక్కసారి చూడు, అరే నీ సంగతి తేలుస్తా అంటూ అన్నాడు. అరే అని ఒక పోలీస్ యూనిఫామ్లో ఉన్న వ్యక్తిని రెస్పెక్ట్ లేకుండా, గౌరవం లేకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత జగ్గారెడ్డి అన్నాడు కదా. ఇప్పుడు మా ఎస్ఓటి పోలీసులు కనిపించడం లేదా? సిసిఎస్ పోలీసులకు వినిపించడం లేదా? డీజీపీ గారు ఏమైపోయారు? కేవలం పేపర్ వచ్చి ఎఫ్ఐఆర్లకు మాత్రమే పరిమితమయ్యారా? ఇదే తెలంగాణలో సమస్యలపై పోరాటం చేస్తూ సమస్యలపై ఉధృతమైన ఆలోచనలతో ప్రజలకు వాస్తవాలను చెప్పే ధోరణిలో ముందుకు సాగుతున్న ఎంతో మంది జర్నలిస్టులను ఇరవై నాలుగు గంటలలో ఎఫ్ఐఆర్ అయ్యి ఇంకు పూర్తి స్థాయిలో ఆరనే లేదు, అప్పుడే పోలీసులను పంపించి అరెస్టు చేసిల్లు కదా. మరి వీళ్ళ అరెస్ట్ ఎప్పుడు? ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈ తెలంగాణలో నిజంగా కూడా ఇక్కడ రాజ్యాంగం అమల్లో ఉంది, ఇక్కడ ప్రజాస్వామ్యంలో మనం బతుకుతున్నామంటే వీళ్ళని అరెస్టు చేయాలి. ఎందుకంటే ఒక డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఒరే నీ సంగతి తేలుస్తా, మళ్ళీ అట్లనే రాయలేని భాషలో కూడా బూతులు తిట్టిండు. మరి ఇన్ని తిట్టినప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఎందుకంటే తెలంగాణ హోంమంత్రి రేవంత్ రెడ్డి, మీకు గుర్తుందో లేదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో హోమ్ మినిస్టర్ ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారే. మరి రేవంత్ రెడ్డి గారు ఏంది కథ? అక్కడ ఇగో సిఐ శివకుమారినే, సిఐ శివకుమార్ను పూర్తి స్థాయిలో సస్పెండ్ చేయకుండా మున్సిపల్ ఎన్నికలే ఆపేస్తా అన్నాడు. అంత శక్తి ఎక్కడిది? సరే కేసు నమోదు చేసిళ్ళు, ఇవన్నీ ఆదేశాలు జారీ చేసిళ్ళు, మరి అరెస్టులు ఎప్పుడు అంటున్నా? అరెస్ట్కి ఎందుకు ఆగమవుతుర్రు? మరి అరెస్టు జరగాలి కదా, ఒక నేతను ఎందుకు అరెస్టు చేయలేకపోతున్నారు? ఇప్పుడు హోంమంత్రి గారు, తెలంగాణ హోంమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి హోంమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ డీజీపీ, తెలంగాణ ఇంటెలిజెన్స్ కావచ్చు, తెలంగాణకు సంబంధించిన సైబర్ క్రైమ్ కావచ్చు, తెలంగాణకు సంబంధించిన అన్ని విభాగాలకు సంబంధించిన ఆఫీసర్లు ఉంటారు కదా. ఒక్కసారి మీ అరచేతిని ఇట్లా గుండె మీద పెట్టుకొని మేము నిజంగా ప్రజల కోరకు ప్రజల చేత ఎన్నుకోబడిన నేతలైనా, ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నా, ఇక్కడ రాజ్యాంగబద్ధంగా ఉన్నా, చట్టాన్ని ఎవరు అతిక్రమించినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని అదే దృష్టితో, అదే ఆలోచనతో, అదే విధంగా మీరు పనిచేస్తున్నారా?
లేకపోతే ఇక్కడ ప్రశ్నించే వాడికి ఒక రాజ్యాంగం ఇస్తున్నాం, సైలెంట్గా ఉన్న వాడికి మరో రకంగా ఉంటున్నాం, నేతలకు ఇంకొక రాజ్యాంగం అమలు చేస్తున్నామని గుండె మీద చేసుకొని నిజం చెప్పుర్రి. ఇక్కడ ఒరే నీ సంగతి చూస్తా అని అధికారి, ఇక చూడ్రి, పోలీస్ ఆఫీసరు డ్యూటీలో ఉన్న ఒక అధికారిని పట్టుకొని ఒక రాజకీయ నాయకుడు తిడతా ఉంటే పోలీసులకు సంబంధించి ఎందుకు చలనం లేదు? రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ ఎందుకు స్పందించరు? ఆయన పేరేం పేరు ఉండే సజ్జనారు, ఏడున్నాడు సజ్జనార్? హాయ్ సజ్జనార్ గారు, ఎక్కడున్నారు? ఇదేంది కథ ఏంది? మీరు మీ మీద ఉన్న ఒంటి ఫామ్ విలువకు మీ మీ ఒంటి మీద యూనిఫామే కదా ఉంది, గౌరవం ఉండాలి కదా దానికి. మా ఎన్టీవీకి సంబంధించిన జర్నలిస్టులు దొంతు రమేషో ఇంకోరో ఇంకోరో ఏమో అన్నారని పూర్తి స్థాయిలో ఘోరాతి ఘోరంగా ప్రెస్ మీట్ పెట్టి వరవ్వ మీరు మాట్లాడుతూ ఉంటే చెవులలోకి రక్తాలు గారిని అద్భుతంగా స్పీచ్లు ఇచ్చారు కదా. మరి ఈ కేసు విషయంలో మీ ఆచూకీ ఎక్కడా అని నేను అడుగుతున్నా. ఒక పోలీస్ ఉన్నతాధికారిని పట్టుకుని అరే నీ సంగతి తేలుస్తా అన్నప్పుడు మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? అంటే తెలంగాణలో రెండు రాజ్యాంగాలు రెండు ప్రజాస్వామ్యాలు అమలవుతున్నాయి. ఒకటి నాయకులకు బలిసినోళ్లకు ఒక న్యాయం, పేదోడికి మరో న్యాయం. ఇది ఒక సినిమాలో ఉండే డైలాగు, దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్తున్నా. అంటే రాజకీయ నాయకులకు ఒక రాజ్యాంగం ఉంది, పేదోడికి ఇంకొక న్యాయం ఉంది. ఇది గుర్తుపెట్టుకోరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ విషయంలో సజ్జనార్ కానీ, రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ కానీ, రాష్ట్రానికి సంబంధించిన హోంమంత్రి కానీ స్పందించే తీరే లేదు. నిన్న కనీసం ఎక్కడన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాడేమో అనుకున్నా. పోలీసు వ్యవస్థ మీద ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఎందుకంటే బాధ్యతాయుతమైన పదవులలో ఉన్నవారు మీరు, అధికారం ఉంది కానీ ఇష్టం ఉన్నట్టుగా ఇట్లా చెలరేగిపోవద్దు అనుకుంటే తీరా తెల్లారి పొద్దుగాల నేను చూసిన సూష్టాలకు ఆ ఎస్ఈసి అంటే ఎన్నికల సంఘానికి సంబంధించి ఆదేశాలు జారీ అయినాయి, దానికి సంబంధించిన ఎంక్వైరీ జరుగుతుంది, దానికి సంబంధించిన కేసు నమోదైంది అంటూ ఓ తెల్ల పేపరు ఏదో మన ముఖాన వచ్చినట్టు కనబడ్డది. ఇదే కేసులా అదే ప్లేస్లో నేను ఉండి మాట్లాడితే ఇలా నన్ను ఎక్కడ తెలుసా, చెర్లపల్లి జైలు ఎదురు. అది అంటే రాజకీయ నాయకుడు తిడితే అల్టిమేట్గా వీళ్ళు భరిస్తారు, కానీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో చెప్తే మాత్రం మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఒకసారి వీళ్ళకి కోయేసుకోవాలి. ఇంత అద్భుతమైన ఆఫీసర్స్ను నేను ఎక్కడ చూడలేదు. ఎందుకంటే నాకు గౌరవం ఉంది, I respect police officer. So many members నాతో చదువుకున్న వాళ్ళు, నాతో ఉన్నోళ్ళు చాలా మంది పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఎస్పీల కానుండి మొదలు పెడితే. మరి అలాంటి పోలీస్ వ్యవస్థ ఒంటి మీద పెట్టుకున్న యూనిఫామ్ ఉండంగా, అధికారం విధులలో ఉండంగా మిమ్మల్ని కించపరుస్తూ ఉంటే మీది ఇక్కడ ఇక్కడ ఎందుకు ఎఫ్ఐఆర్లు వస్తాయి? మా విధులకు అడ్డంకం ఆటంకం కలిగించిండని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, మమ్మల్ని తిట్టిండని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, మేము విధులు నిర్వహిస్తుంటే అక్కడ న్యూసెన్స్ చేసిండని ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. ఇవన్నీ ఎందుకు కనిపించలేదు ఇక్కడ? ఓన్లీ కేసు నమోదైందట, ఎస్ఈసి ఆదేశాలు ఇచ్చిందట, దానికి సంబంధించి విచారణ జరుగుతుందట. బా, నిజంగా కూడా చదువుకోకపోతే, సమాజం గురించి తెలుసుకోకపోతే మనల్ని ఎర్రి గొర్రెలని చేసిళ్ళు. ఇప్పుడు అర్థమైందా? తెలంగాణలో రాజ్యాంగం కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. అదే రాజ్యాంగంలో అమలు చేస్తూ ఆ అధికార ఆ చట్టాలనే అమలు చేస్తున్న పోలీసు వ్యవస్థ కూడా వర్తించట్లేదు అని. ఎందుకంటే ఇక్కడ జరిగిన ఈ సన్నివేశానికి సంబంధించిన లైవ్లో వీడియోలు ఉన్నాయి. మళ్ళీ దాన్ని వక్రీకరించిళ్ళు చేసిళ్ళు అంటే ఆ రేవంత్ రెడ్డి చెప్పిన ఏవైతే లాగుల తొండలు జొర్ర కొడతా అని రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, మళ్ళీ రేవంత్ రెడ్డి దానికి ఇంకొక పదాన్ని వారే మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానంలో వారు అద్భుతంగా మాట్లాడతారు కాబట్టి, వారు అంటే గౌరవం కాబట్టి వారే మాట్లాడితే బాగుంటుంది. ఇది జగ్గారెడ్డి గారి స్టైల్ అండి. ఇక ఆ తర్వాత ఇంకొక వ్యక్తి దగ్గర పోతాం. సో మొత్తానికి సినిమా చూసిల్లు కదా, రియల్ సినిమాని చూపెట్టిల్లు మనకు. రైట్, ఇంకొక వ్యక్తి నాకు ఇక్కడ కనబడే, రైట్, యూజ్లెస్ ఫెలో. నిజామాబాద్లోని హరిచరణ్ మార్వాడి స్కూల్ పోలింగ్ కేంద్రంకి వెళ్తుండగా అనుమతి లేదని చెప్పడంతో పోలీసులను బూతులు తిడుతున్న ధర్మపురి అరవింద్ ఏమన్నాడు? యూజ్లెస్ ఫెలో అన్నాడు. యూజ్లెస్ ఫెలో అని ఒక నాయకుడు సంబోధించిన తర్వాత ఆ నాయకుడి మీద పొద్దు పొద్దుగాలనే మళ్ళీ చూస్తే ఏమైపోయిందంటే గదే ఎఫ్ఐఆర్ ఒకటి మోకాన పడేసి ప్రజలకు. నేను చూసిన దానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏమన్నా ఉంటుందా, ఇంకేమన్నా కనబడుతుందా, ఏం లక్షణం ఏం కథ అని నేను చూసిన. చూస్తే ఏమొచ్చిందంటే పొద్దు పొద్దుగాలనే పూర్తి స్థాయిలో కూడా ఏంటంటే ఎఫ్ఐఆర్ నమోదైందని వచ్చింది. గంతే, అంతకు మించి ఇంకేమైనా కనబడుతుందా అంటే ఎక్కడ ఆచూకీ చూసినా అది కనబడే పరిస్థితి లేదు, అది వినబడే పరిస్థితి లేదు. పోనీ వీళ్ళని ఏమన్నా అరెస్టు చేస్తారా అంటే లేదు. ఏమన్నా ఏమని వచ్చిందంటే ఇదే ధర్మపురి అరవింద్కు సంబంధించి నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్పై కే కేసు నమోదు చేసిన పోలీసులు నిన్న మున్సిపల్ ఎన్నికల పోలింగ్ కేంద్రం వద్ద పోలీసు పోలింగ్ అధికారులపై పోలీసులపై బూతులు తిట్టిన బూతులతో రెచ్చిపోయిన ఎంపీ అరవింద్ పోలింగ్ కేంద్రాల్లోకి దూసుకెళ్లిన అరవింద్ ధర్మపురి అరవింద్ దీంతో కేసు నమోదు. ఇప్పుడు రాష్ట్ర డీజీపీ గారు అయినా ముఖ్యమంత్రి Revanth Reddy, Dharmapuri Arvind the best friends. ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే మనం మాటలలో చెప్పలేం, అంత ఘోరమైన ఫ్రెండ్స్ అన్నట్టు. సో పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది అనేది మీ అందరికీ అయితే తెలిసిన విషయమే. సో నేనేమంటున్నానంటే ఇక్కడ ధర్మపురి అరవింద్ మాట్లాడిన భాష కానీ, ధర్మపురి అరవింద్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా కొనసాగుతూ భారతీయ జనతా పార్టీ అందులో కేంద్రంలో ఉన్న అధికార పార్టీకి సంబంధించిన పార్టీలో కొనసాగుతున్నాడు. మరి ఈ యూజ్లెస్ ఫెలో అని మాట్లాడితే పోలీసులు ఓకే అంటారా? అనరు. కాబట్టి కేసు నమోదు చేసినాం. మరి యూజ్లెస్ ఫెలో అనలే, ఇంకేం తిట్టలే. తిట్టకపోతే మాలాంటి జర్నలిస్టులందరూ వంద మంది పోలీసులతోనే ఎందుకు అరెస్ట్ చేసిర్రు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేస్తారులే అనుకున్నారా? ఒక్కసారిగా ప్రజలందరూ కూడా తిరగబడ్డారు కదా జర్నలిస్టుల విషయంలో. ఈ రోజు నేనేం చెప్తున్నా అంటే రాజకీయ నాయకులకు మరో చట్టం ఉందా? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు, వాళ్ళని జైలు ఎందుకు ఎత్తలేరు, కోర్టు ముందు ఎందుకు ప్రవేశపెడతలేరు? అంటే నేను ఏమంటున్నానంటే అల్టిమేట్గా చెప్పేది ఒకటే, పోలీసుల మీద ఉన్న గౌరవం, పోలీసుల మీద ఉన్న విశ్వాసం, చట్టాలపై ఉన్న నమ్మకం, కోర్టుల మీద ఉన్న నమ్మకం ప్రజలకు పోతుంది. ఎట్లా పోతుంది అంటే రాజకీయ నాయకుడిని నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తిని సక్రమంగా ఉంచితేనే అందరికీ ఏంది అంటే గౌరవం ఉంటుంది. వీళ్ళే ఆటదిడ్డంగా మాట్లాడితే ఇక మనం ఎట్లా మాట్లాడుతున్నాం? రేవంత్ రెడ్డి నెలకొక బూతు మాట్లాడినట్టు మాట్లాడిండు, అందరికీ తెలిసిన విషయమే. ఏది తొండలు జొరగొడతాం, మెడల ఏది పేగులు లెక్క పెడతాం, ఇక కేసీఆర్ని ఎన్ని తిట్టిండో పాపం.
కర్మ మళ్ళీ రిపీట్ అవుతుందని కొంతమంది మేధావులు అంటుంటే విన్నా నేను ఆడాడు. ఇక చూడుర్రి, చట్టం అందరికీ ఒకటే చట్టం, చట్టం అందరికీ ఒకటే, సుట్టం అయితే కాదు, మీ అందరికీ తెలుసు, చట్టం అందరికీ ఒకటే చట్టం. మరి ఈ చట్టానికి ఏమైంది ఇక్కడ? ఇక్కడ ఏమన్నారో తెలుసా? నకిలీ ఓటర్లను అడ్డుకున్నందుకు అరెస్టు చేసిళ్ళు. నల్గొండ జిల్లా నల్గొండకు సంబంధించి ముప్పై రెండవ డివిజన్ పోలింగ్ కేంద్రం వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు వేరే ప్రాంత వ్యక్తులతో నకిలీ ఓట్లు వేయిస్తుండగా అడ్డుకున్న బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అరెస్ట్ చేసేందుకు అరెస్ట్ చేసినందుకు నిరసన తెలుపుతూ నల్గొండ ప్రగతి స్కూల్ వద్ద రాస్తారోకో చేస్తున్న మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని నాయకులను అరెస్ట్ చేసిండు. ఈయన ఏం చేసిండు? చట్టాన్ని రక్షించిండు. దాంతోపాటు ఓటు అనేది ఒక ఆయుధం, అది తలరాతను రాస్తుంది. రాజ్యాంగంలో పూర్తి స్థాయిలో స్వేచ్ఛగా మనం వేసుకోవాల్సిన ఓటు, ఎందుకంటే మన తలరాతను మార్చి మన భవిష్యత్తు దిక్సూచిగా మార్చేది ఓటు హక్కు. అలాంటి ఓటు హక్కు విషయంలో పూర్తి స్థాయిలో ఏం చేసిందంటే నకిలీ ఓట్లు, దొంగ ఓట్లు పడుతున్నాయి, ఇది రాజ్యాంగానికి అవమానం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన ఈ భారత రాజ్యాంగానికి ఆ ఏంది అంటే గుడ్డలు పెట్టులా మారిపోతుంది, రేపు భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరుగుతాయి, ఇలాంటివి జరగకూడదు అంటూ అడ్డుకట్ట వేసుకున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది అంటే పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా పోలింగ్ కేంద్రాల వద్దకు రండి, మీరు వంద శాతం కూడా ఓటు ఓటర్లకు సంబంధించి ఓటు మీరు వినియోగించుకోండి అని చెప్పింది. అంతలా వినియోగించుకోవాల్సిన ఓటుకు సంబంధించి ఇక్కడ ఏం చేసిందంటే నకిలీ ఓట్లను పూర్తి స్థాయిలో వేస్తున్నారు, వాళ్ళ గెలుపు కోసం అడ్డదారులు దొక్కుతున్నారు, వాళ్ళ గెలుపు కోసం ఏదైనా చేసేటట్టున్నారు, ఏమైనా జరుగుతున్నది దానిని గుర్తించి ఐడెంటిఫై చేసి వాస్తవాలను ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ నల్గొండ జిల్లాకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఉన్నాడు కదా, ఈ భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేసిళ్ళు. ఇప్పుడు రాజ్యాంగం ఒకటే కదా, మరి భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడైతే ఈయన కోర్టు ముంగట ప్రవేశపెట్టాలి, ఎవరి మెంబర్ ఆఫ్ పార్లమెంటు ధర్మపురి అరవింద్. అలాంటప్పుడు జగ్గారెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు పచ్చి బూతులతోనే పోలీసు వ్యవస్థను నీచంగా హేళన చేసే విధంగా వీళ్ళు మాట్లాడి వాళ్ళ గౌరవాన్ని తగ్గించే విధంగా వాళ్ళని వ్యక్తి హననం చేసే విధంగా మాట్లాడిల్లు. కాబట్టి ప్రజలందరూ కూడా ఏమంటున్నారంటే ఇక్కడ మీ కండ్ల ముంగటనే లైవ్లో కనబడుతున్నది, ఇక్కడ ముగ్గురు నాయకులండి, ఇక్కడ నకిలీ ఓట్లను అడిగినందుకు ఈయనను అరెస్టు చేసిళ్ళు, కానీ పోలీసులను యూజ్లెస్ ఫెలో, దాంతోపాటు అరే నీ సంగతి తెలుస్తా అన్న వీళ్ళిద్దరిని మాత్రం అరెస్టు చేయలే, వాళ్ళని ఎక్కడికి తరలించలే. కానీ నకిలీ ఓట్లు జరుగుతున్నాయన్న మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డికి సంబంధించి మాత్రం అరెస్టు చేసే ప్రయత్నం చేసిల్లు. అంటే ఇక్కడ రాజ్యాంగం ఎట్లున్నది, ఇక్కడ ప్రజాస్వామ్యం ఎట్లున్నది, ఇక్కడ రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు, హోమ్ మినిస్టర్ ఏమంటున్నాడు, డీజీపీ ఏమంటున్నాడు, పోలీస్ శాఖ ఏమంటుంది, ఇంటెలిజెన్స్. ఎందుకంటే పోలీసులు అంటే నిజంగా ఇరవై నాలుగు గంటలు గొడ్డు కట్టం చేస్తారు, వాళ్ళ వాళ్ళ విషయంలో తప్పు పట్టేదే లేదు, వాళ్ళు చాలా మంచోళ్ళు. ఇప్పుడు ఏముంటుంది, డీజీపీ గారు ఆదేశాలు సర్క్యులర్ జారీ చేస్తే దాన్ని ఎస్పీలు పాటించాలి, ఎస్పీల తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, డిఎస్పీలు కానీ సిఐలు కానీ ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ లేదా ఇంటెలిజెన్స్ కానీ లేకపోతే ఎస్ఓటీ కానీ లేకపోతే సిసిఎస్ కానీ ఇతరత్ర ఇతరత్ర డిపార్ట్మెంట్లు వాళ్ళు ఏదైతే ఆదేశాలు ఇచ్చిలో ఆదేశాలను పాటిస్తారు. ఎందుకంటే వాళ్ళు చట్టంలో లోబడి దానికోసమే పనిచేస్తారు, వాళ్ళకి నెల నెల జీతాలు ఇస్తారు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. కానీ రాజకీయ నాయకుడు ఈయనైతే జీతాలు ఇయ్యడు కదా, ఈయనకు సంబంధించి పూర్తి స్థాయిలో వ్యక్తిగతంగా వీళ్ళకేం పర్సనల్ పోలీస్ వ్యవస్థ కాదు కదా, ఇది ప్రైవేట్ వ్యవస్థ కాదు కదా, ఇది పబ్లిక్ పోలీసు వ్యవస్థ కదా. మరి పోలీసులను ఇట్లా అనడం ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే డీజీపీ గారు దీన్ని మౌనం వీడాలి, సజ్జనార్ కూడా దీని మీద మౌనం వీడాలి. ఎందుకంటే నేను సజ్జనార్ గారు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఇలా ట్విట్టర్ కూడా చేస్తా, ఎందుకంటే మీరు ఈరోజు ఈరోజు పూర్తి స్థాయిలో స్పందించాల్సింది. పోలీసులు అంటే గౌరవం ఉండాల్సిన చోట ఇంత దారుణంగా మిమ్మల్ని మాటలు అంటా ఉంటే మీరు ఇట్లనే పోతామంటే రేపు ప్రజలలో విశ్వాసాన్ని కోల్పోతారు. ఇప్పటికే ఆ అడ్డదిడ్డమైన కేసులతోనే ఏకంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన నల్లబాలకు సంబంధించిన కేసు చెంప పెట్టయిపోయింది రాష్ట్ర ప్రభుత్వానికి. దాన్ని ఉదాహరణ చేస్తూ కేరళకు కూడా దాకింది ఈ ఈ వైరస్. ఏంది అంటే ఏంది అంటే తెలంగాణలో అణచివేసే ధోరణి చేస్తే సుప్రీంకోర్టు తప్పు పట్టడం కాకుండా ఈ కేసును ఉదాహరిస్తూ కేరళలో కూడా ఆ కేసుకు సంబంధించి ఉదాహరణగా చెప్పి నల్లబాలు తెలంగాణలో ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చగా మారిన ఈ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ కొనసాగుతున్నది. నేనేమంటున్నానంటే ఇక్కడ పోలీసులకు సంబంధించి గౌరవం ఇవ్వాలి, ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా ఇవ్వాలి. కానీ చట్టం అందరికీ ఒకటే కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేయాలి ఫస్ట్. ఇగో ఇలాంటి ఆయన తెరువుకుపోవద్దు. నకిలీ ఓట్ల మీద పూర్తి స్థాయిలో ఓటు వేయడానికి రావడానికే ఇబ్బంది పడుతున్న ఈ తరుణంలో ఓటర్లకు సంబంధించి రావాలని ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించి ఏం చేస్తున్నది, అనేక రకాలుగా యాడ్లు ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి అలాంటిది నకిలీ ఓట్లు వేస్తే ఎట్లా? ఒక్కసారి ఈ విషయంలో రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచించమని నేను చెప్తున్నా. ఇక్కడ వాస్తవాలను నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చూడుర్రి. ఒళ్ళు బలిసిందా, యూజ్లెస్ ఫెలో, కళ్ళు నెత్తికెక్కాయా, పోలింగ్ బూత్లో ఎంపీ అరవింద్ దౌర్జన్యం, బూత్ నుంచి పోలీసులను తన్నుకుంటూ తీసుకురావాలంటూ వ్యాఖ్యలు చేసిండు. మరి దీని మీద ఎన్ని కేసులు నమోదు చేయాలి, ఎట్లా అరెస్ట్ చేయాలి, ఏం కథ అనేది ఆలోచించుర్రి. ఇక దాంతోపాటు నిన్న జరిగిన అరాచకం మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రలోభాలు, బెదిరింపుల నడుమ పోలింగ్ నల్గొండలో కాంగ్రెస్ దొంగ ఓట్లు వేయిస్తున్నదని ఫిర్యాదు చేసినందుకు బీఆర్ఎస్ నేతలు అరెస్టు చేసిండు. జస్ట్ ఫిర్యాదే. కరీంనగర్లో దొంగ ఓట్లపై నిలదీసినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసుల లాఠీచార్జ్. కొత్తగూడెంలో కండువాలతో పోలింగ్ కేంద్రంలోకి రావద్దన్న కానిస్టేబుళ్లపై కాంగ్రెస్ అభ్యర్థి వీరంగం. కామారెడ్డిలో కొట్లాట, నలుగురికి గాయాలు. మంచిర్యాలలో దర్జాగా కాంగ్రెస్ నగదు పంపిణీ, పోలింగ్ ప్రశాంతం. రాష్ట్ర ఎన్నికల సంఘం సూపర్. అసలు రాష్ట్ర ఎన్నికల సంఘం అమేజింగ్. మీరు మీరు ఎట్లా చేస్తున్నారు విధులు అంటే, కాంగ్రెస్ కార్యకర్త కండువా వేసుకొని వచ్చిన వీడియో సోషల్ మీడియాలో లైవ్లో కండ్లకు కనబడ్డది. రాజకీయ నాయకులు అంటే జగ్గారెడ్డి కానీ ధర్మపురి అరవింద్ చేసిన వ్యాఖ్యలు వీడియో రూపంలో చాలా స్పష్టంగా అన్నాడు. ఏ లాబొరేటరీ పంపించినా అవి నిజాలే. దాంతోపాటు నగదు పంపిణీ చేస్తూ అడ్డదిడ్డంగా దొరికిపోయారు. దాన్ని గురించి కూడా మాట్లాడని పరిస్థితి కనబడ్డది. అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అయితే దీనికి సంబంధించి కాస్త ఇంకో కాస్త డెప్త్కి వెళ్తే, పురపోరులో అధికార పార్టీ మూకల దౌర్జన్యానికి తెగపడ్డాయి. బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా పండుగల జరప జరగాల్సిన మున్సిపల్ ఎన్నికలలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు సృష్టించిన అరాచకాలతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. దొంగ ఓట్లు, నగదు పంపిణీ, దాడులు, లాఠీ చార్జీలతో పలు జిల్లాల్లోని పోలింగ్ కేంద్రాలు రణరంగంగా మారాయి. అధికార అండతో కొందరు పోలీసులు కాంగ్రెస్ శక్తులు అడ్డు అదుపు లేకుండా వ్యవహరించారు. యథేచ్ఛగా బహిరంగంగానే డబ్బులు పంచి ఓటర్లను ప్రలోభపెట్ట ఇంత జరుగుతున్న పోలీసు యంత్రాంగం వారికే వత్తాసు పలికిందంటూ విపక్షాలు తీవ్ర స్థాయిలో మండిపడ్డాయి. పోలింగ్ సందర్భంగా టీపీసీసీ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి రెచ్చిపోయి పోలీసులను అధికారులను తిట్టి బెదిరించడం తీవ్ర చర్చనీయాంశంకు దారితీసింది. చివరకు ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని ఆయన మీద కేసు నమోదు చేయాలని ఎస్పీని ఆదేశించింది. ఇక పోలింగ్ రోజు హస్తం నేతలు అభ్య ఆర్తులు ఎన్ని అరాచకాలు సృష్టించారో ఆ జగ్గారెడ్డి ఘటన చూస్తే మీకు అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది తెలంగాణలో పరిస్థితి. ఇక చెప్పుర్రి, ఇక రాజ్యాంగం ఉన్నది, ప్రజాస్వామ్యం ఉన్నది, ఓటర్లకు సంబంధించి నేను ఓటు వేస్తున్నా ఆ పోలీసులు ఇప్పుడు ఎవరి పక్షాన పనిచేస్తున్నారు? స్టిల్ రైట్ now అధికార పార్టీ కోసమే. ఎన్ని మాటలన్నా కూడా పనిచేస్తున్నారు తెలుసా వీళ్ళు. వీళ్ళు పోయి ఇప్పటి వరకు ఒక్కరు కంప్లైంట్ ఇవ్వలే. ఎంత బాధాకరమైన విషయం అంటే ఇది. నిజంగా నేను చదువుకున్నా కదా, పీజీ దాకా చేసిన, ఎందుకు చదివినో నాకు కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే ఇంత చదువు ఆ బుక్కులలో గీసొంటి చదువు లేకపోయా. అరే ఇంత కండ్ల ముంగట అన్యాయం జరుగుతున్నదండి. ఇప్పుడు ఈ అధికారిని తిట్టినప్పుడు ఈ అధికారి పోయి తెల్ల పేపర్ మీదే కంప్లైంట్ చేయాలన్నా వద్దా? చేయలే. అయ్యో ఇక్కడ ఈ అధికారిని తిట్టినప్పుడు ఏం చేయాలి? ధర్మపురి అరవింద్ మీద కంప్లైంట్ చేయాలా? లేదు. ఎన్నికల సంఘం కేసు నమోదు చేసింది, అయిపోయింది. కానీ వాస్తవాలు చెప్పే జర్నలిస్టుల జోలికి వస్తారు. వీళ్ళ జోలికి పోవాలంటే ఉచ్చ పోసుకుంటారు. మన భాషలో చెప్పాలంటే ఉచ్చ పోసుకుంటారు. అంతే. వీళ్ళని అరెస్ట్ చేయరు. వీళ్ళని అరెస్ట్ చేసిన రోజు అప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే గింత అన్యాయమా? పోలీసులు అండి వాళ్ళు మన కోసం డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళని తిడితే ఏమొస్తుంది? ప్రజల కోసం పనిచేస్తున్నారు వాళ్ళు, ప్రజల పక్షాన నిల్చుంటారు, పల ప్రజలకు రక్షకుడిగా. మీరు ఒకసారి చూడులే, ఒక సీఎం ఉంటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఆయన గన్మెన్లు ఉండాలన్నా, బాడీగార్డ్ ఉండాలన్నా, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఎట్లా చూసుకుంటారు? ముఖ్యమంత్రి కార్లలో పోతుంటే వాళ్ళు ఉరుకుతా అంటారు. ఇక ఓంగాళ్ళ జీవితాలు అయితే చెప్పనవసరం, ఇక కాళీ కానిస్టేబుల్ జీవితాలు ఇక పిఏ లేవు, డిఏ లేవు, అలవెన్సులు లేవు, ఏది లేదు. ఇక ఎస్ఐల జీవితాలు అంతే, సిఐల జీవితాలు అందరికీ అంతే. వాళ్ళ అధికారులకు సంబంధించి వీళ్ళ నాయకులు నాయకులు తిడతా అంటే వీళ్ళు ఉన్నతాధికారులు అందరూ పడుకుంటుంటారు. ఏం చేస్తారు చెప్పుర్రి? బాధాకరమైన సన్నివేశం ఇది. సో చట్టం అందరికీ ఒకటే అంటే మరి ఈ కేసులలో నిరూపిస్తుందా లేదా అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.